మీర్పేట హెచ్పి కాలనీ ప్రజలందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, ఇది మన బహుజనుల గడ్డ. ఈరోజు నేను మహనీయులకి పూలదండ వేయడం జరిగింది. ఇక్కడ ఈ విగ్రహాలు ఎందుకు నెలకొల్పారో మనందరికీ తెలిసిన విషయమే. మన యొక్క జీవితాల్ని ముందుకు నడిపించడానికి, మన యొక్క జీవితాల్లో వెలుగులు నింపడానికి ఈ మహానుభావుల కృషి వెలకట్టలేనిది. ఈరోజు భారత రాజ్యాంగం విశిష్టత, దాని ప్రాముఖ్యత, దాన్ని ఆధారంగా చేసుకునే ప్రజాస్వామ్యం అనే వ్యవస్థ ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనము ఇక్కడ తిరగగలుగుతున్నామంటే అది ఆ మహనీయుడి యొక్క గొప్పదనం. అయితే ఆ మహనీయుడి యొక్క గొప్పదనాన్ని కొంతమంది పాలకులు ఓన్లీ విగ్రహాలకి మాత్రమే, కేవలం విగ్రహాలకి మాత్రమే పరిమితం చేయబడటం జరిగింది. ఈరోజు డెవలప్మెంట్, అభివృద్ధి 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 అని చెప్పి అభివృద్ధి జపం చేసే అధికార పార్టీ ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూసిందా ఏ రోజైనా కూడా? ఈరోజు ఇక్కడ ఈ కాలనీలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఒక్కసారి వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి మీ యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాము, మీ యొక్క సమస్యలన్నింటికి కూడా తొందరలో పరిష్కార రూపం చూపిస్తామని చెప్పి హామీలు ఇచ్చిన నాయకులు మాత్రమే చూశారు. కానీ SUNKARA NARESH అటువంటి నాయకుడు కాదు. ఆ మహానుభావుడు రచించిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ, ఆచరిస్తూ, చదువుకొని ఒక ఉన్నత విద్యావంతుడిగా, హైకోర్టులో న్యాయవాదిగా నా యొక్క జీవితాన్ని ప్రారంభించి ఎన్నో మరెన్నో బడుగు బలహీన వర్గాల పేద ప్రజలని కొల్లగొడుతున్న కార్పొరేట్ కంపెనీలని, వ్యవస్థని కుక్కటి వేళ్లతో పీకి వాళ్ళకి సమాధానం చెప్పి మీ ముందుకి రావడం జరిగింది. ప్రజలారా, మీరందరూ ఒక్క నిమిషం ఒక్క క్షణం ఆలోచించాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది. నేను ఏం చెప్తున్నానో మీరందరూ కూడా ఒక్కసారి అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఈరోజు ఒక ఎలక్షన్ అనగానే ప్రధానమైన నాయకులందరూ ఆలోచించేది ఏంటో తెలుసా? ఆ మీర్పేట హెచ్పి కాలనీ డివిజన్ ఉంది, కాప్రా డివిజన్ ఉంది, ఓటుకు 2000 చేద్దామా, 3000 చేద్దామా, ఏముంది, డబ్బులు తీసుకుంటారు, ఓటేస్తారు, అంతే కదా. ఈ బహుజనవాదం వాళ్ళు ఎక్కడుంది? నిజంగా బహుజనవాదం ఉంటే కనుక వాళ్ళ బ్రతుకులు ఈ విధంగా ఎందుకు ఉంటాయి? మనం ప్రతిసారి వెళ్తున్నాం కదా, హామీలు ఇస్తున్నాం కదా, మళ్ళీ మనల్ని నమ్ముతున్నారు, 2000 తీసుకుంటున్నారు, ఓటు గుద్దుతున్నారు అనే ఒక బలుపు, ఒక గర్వం, మన మీద ఒక చులకనా భావం వాళ్ళు బయట పెంపొందించారు. దయచేసి ఆ 2000 రూపాయలు గురించా మన బ్రతుకులు? కానే కాదు. నిజంగా ఆ 2000 రూపాయలు మనకి ఇస్తున్నారా? కానే కాదు. మనల్ని అడ్డు పెట్టుకుని, మన బహుజన వాదాన్ని అడ్డు పెట్టుకుని, మన బహుజనుల్ని అడ్డు పెట్టుకుని కొంతమంది నాయకులు వాళ్ళు గల్లా పెట్టి నింపుకుంటున్నారు. దాన్ని మనం ఈ ఎలక్షన్ నుంచే తుడిచి పారేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు కష్టపడుతున్నాం, మనం పనికి వెళ్తున్నాము. ఇదే కాలనీకి నేను రేపు 10 గంటలకి వస్తే మీరెవరో నాకు కనిపించరు. ఎందుకు అంటే కనుక కష్టపడడం కోసం మీ మీ పనుల మీద, మీ యొక్క వ్యాపారాల నిమిత్తం, చిన్న చిన్న ఉపాధి నిమిత్తం మీరు బయటికి వెళ్ళి పనులు చేసుకుంటారు కాబట్టి. అదే ఒక 2000 రూపాయలకి ఆశపడే వ్యక్తులు అయితే కనుక మనకు బయటికి వెళ్ళి కష్టపడి ఒళ్ళు వంచాల్సిన అవసరం ఏముంది, చెమట చిందాల్సిన అవసరం ఏముంది, రక్తం కార్చాల్సిన అవసరం ఏముంది? కానీ మన జీవితాలు అది కాదు. ఈ యొక్క స్వార్థపూరిత రాజకీయ నాయకులు మన జీవితాల్ని ఆ విధంగా తయారు చేశారు. స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటిపోయినా కూడా మన బ్రతుకులు ఈ విధంగానే ఉన్నాయి. అదేమన్నా అంటే కనుక అంబేద్కర్ వాదాన్ని ఎత్తుతారు. అంబేద్కర్ వాదాన్ని ఎత్తి మనల్ని ఆ అంబేద్కర్ వాదం వైపు మెలిచి వాళ్ళ యొక్క పబ్బం గడుపుకుంటారు. ఏంటి అంబేద్కర్ వాదం? వాళ్ళకి తెలుసా? ఏ నాయకుడన్నా చెప్పాడా? మీకు అర్థమయ్యేలా వివరించాడా? వివరించడు. ఎందుకంటే వాడికి తెలియదు కాబట్టి. వాడికి తెలిసిందల్లా ఒకటే, 2000 ఇద్దామా, 3000 ఇద్దామా, ఎలా మోసం చేద్దాము, ఎలా దొంగ హామీలు ఇద్దాము, ఎలా తప్పించుకుని తిరుగుదాము, 4 సంవత్సరాల 5 నెలలు 6 నెలలు ఏ విధంగా కూడా కాంట్రాక్ట్లు చేద్దాం, దొమ్మీలు చేద్దాం, దోపిడీలు చేద్దాం, మళ్ళీ 6 నెలలు రావాలి, మీ బ్రతుకులు మార్చేస్తాం అని చెప్పి. నేను ఈరోజు చెప్తున్నాను, మన కాలనీలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు వరకు ఎంతమంది నాయకులు చెప్పారు, ఇప్పుడు వరకు పరిష్కారమైన సమస్యలు ఏంటి? ఈరోజు దళిత బంధు పథకం మన ప్రభుత్వం ప్రవేశపెట్టా అంటుంది, కలబొలి హామీలు చెప్తుంది. ఎంతమంది మన బహుజన వాదులకు, మన బహుజన ప్రజలకు ఆ దళిత బంధు పథకం గడప గడపకు చేరువైంది? నాకు తెలుసు, చాలా కొద్ది మంది మాత్రమే ఆ యొక్క పథకం పరిమితమైంది. ఆ కొద్ది మంది ఎవరో కూడా నాకు తెలుసు, అధికార పార్టీ చుట్టూ తిరిగే వ్యక్తులు, అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు. ఆ యొక్క పథకాన్ని కూడా పోని వాళ్ళే పూర్తిగా ఆ ఫలం అనుభవిస్తారా అంటే కనుక కానే కాదు. కమిషన్ రూపంలో కక్కుర్తి, దీంట్లో 1% మాత్రమే నిజమైన దళితుడికి అందుతుంది. మిగిలిన 99% కమిషన్ రూపంలో ఎమ్మెల్యేకి, ఎంపీకి, మంత్రికి వీళ్ళకి వెళ్తుంది. మన కోసం ప్రవేశపెట్టిన పథకాన్ని ఎవడో అనామకుడు తీసుకోవడం ఏంటి? ఇది ఎంత దుర్భరమైన పరిస్థితి. అడిగేటోడు ఎక్కడున్నాడు? ఎవరు అడగాలి? మీకోసం నిలబడే వ్యక్తి ఎవరున్నారు? నిలబడరు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఓట్ల కోసం వచ్చే నాయకులు. నేను ఒక్కడిని మాత్రమే మా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా, మీ అందరికీ తెలుసు, మీ డివిజన్లో ఇంతమంది ఉన్నారు, బహుజన్ సమాజ్ పార్టీ కోసం వాళ్ళ యొక్క పనులు వదిలిపెట్టుకుని కృషి చేస్తున్నారు. ఎందుకు అని అంటే కనుక బహుజన్ సమాజ్ పార్టీ మన పార్టీ, మన బ్రతుకులు మార్చడానికి ప్రవేశపెట్టిన పార్టీ. ఈరోజు మన జీవితాల్లో వెలుగు రేఖలు నింపాలి అని అంటే కనుక ఉప్పలగడ్డ మీద నీలి జెండా ఎగరేయాలి. మన సోదరులు సోదరిమణులు కష్టపడి వాళ్ళ పనులు మానుకుని మన మైనారిటీ, దళిత, బీసీ, సోదరుల జీవితాలు బాగుపడడానికి ప్రభుత్వం అందించే ప్రతి పథకము కూడా వాళ్ళ చెంతకు చేరడానికి, వాళ్ళ యొక్క జీవితాలు మారాలి అని అంటే కనుక ప్రభుత్వం మారాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంది. మాకెందుకు సార్ ఇవన్నీ వస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, మేము మారో, మాకు ఇది కావాలి అని అంటే కనుక ఇబ్బంది ఏం లేదు, మిమ్మల్ని మారమని నేను చెప్పట్లేదు. కానీ ఒక్కసారి మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. మీ జీవితాలు అయిపోయినాయి. ఎవరు చెప్తే వాళ్ళకి తానా లేదా తందానా అనే పద్ధతిన మీరు తిరుగుతున్నారు. మరి రేపటిన మీ పిల్లల భవిష్యత్తు ఏంటి? ఈ రోజు ఓటుకి 2000 3000 ఇచ్చే నాయకుడు రేపొద్దున మన పిల్లల మీద అఘాయిత్యం జరిగితే, ఒక రేపు జరిగితే, ఒక దాడి జరిగితే వ్యవస్థని ఏ విధంగా కొనగలడు? ఒక్కసారి ఆలోచించారా? ఒక్కసారి ఆలోచించండి. పోరాడగలరా? మన జీవితాలు ఇంతే కర్మ అని చెప్పి నెత్తి కొట్టుకుని అదే గుమ్మం ముందు కూర్చుని ఏడుస్తా ఏం చేస్తాం బిడా మన బతుకులకి ఇంతే అని చెప్పి సర్ది చెప్పుకోవడం. ఎందుకు మన బతుకులు ఇలా ఉండాలి? ఏం తక్కువ మనకి? మహానుభావుడు కల్పించాడు కదా విలువైన ఓటు హక్కుని, దాన్ని ఎందుకు ఉపయోగించరు? అది వజ్రాయుధం అని చెప్పి అన్నాడు కదా అదే మహానుభావుడు. అదే మహానుభావుని ఈరోజు ఊరు మధ్యలో ఇక్కడ మనం నెలకొల్పుకున్నాం కదా, మరి ఎందుకు ఆలోచించట్లేదు? ఎందుకు ఆ విగ్రహం విగ్రహం రూపంలోనే ఉంది? ఆ విగ్రహాన్ని నెలకొల్పడం యొక్క ప్రాధాన్యత క్రమం, ఆ మహానుభావుడు చేసిన విలువలు, త్యాగాలు మనం ఎందుకు గుర్తించట్లేదు? ఇవన్నీ ఆయన కోసం చేసుకున్నాడా? కాదు, మన బడుగు బలహీన సబ్బండ వర్గాల కోసం చేసుకున్నాడు. ఆయన జీవితాన్ని త్యాగం చేశాడు. మరి అటువంటి జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి యొక్క విగ్రహాన్ని మనం ఇక్కడ పెట్టుకుని అంబేద్కర్ గారు ఏముంది, ఏదో చేసిండంట, రాజ్యాంగం రాసిండంట. ఏదో రాజ్యాంగం కాదు, మన బ్రతుకులు రాశాడు, మన బ్రతుకులు బాగుపడాలని చెప్పి రాశాడు. అయినా సరే మనము ఇంకా అధికార పార్టీ నాయకుడు, ఇంకొక పార్టీ నాయకుడు 2000, 3000, 4000 ఇస్తాడని చెప్పి ఒక 500 మందికి రోజుకు 1000 రూపాయలు ఇస్తున్నాడంట, బండిలో పెట్రోల్ కొట్టిస్తున్నాడంట, మనం కూడా వెళ్దాము అని చెప్పి అటువంటి నాయకుల వెనకాల తిరిగితే మన బ్రతుకులు మారుతాయా? ఎలక్షన్స్ 30 రోజుల ప్రక్రియ, మహా అయితే కనుక 30 రోజులు 15 రోజులు ఒక 15,000 రూపాయలు వస్తాయి. మన 15,000 రూపాయలు చూడని బ్రతుకులా మనవి. 30 రోజుల తర్వాత ఏం చేస్తాడు వాడు? వాడు పుక్కట్లో ఇస్తుండా? వాడు ఇంట్లో పైసలు ఇస్తుండా? మన పైసలు ఇస్తుండు. మీకు రావాల్సిన పథకాలని దోపిడీ చేసి పక్కకు పెట్టి మళ్ళీ ఆ పథకంలోకి వెళ్ళే పైసలు తీసుకొచ్చి మీకు ఇస్తున్నాడు. ఇవన్నీ మీకు తెలియజేయరు. ఎందుకంటే మీకు ఎప్పుడైతే కనుక తెలివి వస్తుందో నాయకుడి గల్లా పడతారు. ఎప్పుడైతే నాయకుడు గల్లా పడతారో గల్లీలో వాడు అడుగు పెట్టాడు. కాబట్టి ఈరోజు నేను చెప్తున్నాను, డాక్టర్ ప్రవీణ్ కుమార్ సార్, ఆయనకి ఇంకా సర్వీస్ ఉన్నా, అత్యున్నత స్థానాలకు వెళ్ళగలే శక్తి ఉన్నా, సామర్థ్యం ఉన్నా, ఆయన మన బహుజనుల బ్రతుకులు మార్చాలని చెప్పి, దొరల గడిల పగలగొట్టాలి అని చెప్పి త్యాగం చేసి, పదవికి త్యాగం చేసి ప్రజలకు రావడం జరిగింది. ఎంతో పాదయాత్ర చేసి ప్రజల సాధక బాధలు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఉప్పల నియోజకవర్గంలో ఒక హైకోర్టు న్యాయవాదిగా ఎన్నో సామాజిక అంశాల మీద పోరాడని వ్యక్తిగా నన్ను గుర్తించి మన బహుజన రాజ్యం స్థాపన కోసం నీలాంటి వ్యక్తి ఉండాలి, ఎటువంటి నాయకులు నేర చరిత్ర ఉన్న నాయకులైనా సరే, ధమ్కీలు ఇచ్చే నాయకులు ఉన్నా సరే, ఎవరున్నా కూడా ఎదిరించగల సత్తా సామర్థ్యం ఉన్న వ్యక్తివి, నీకు మన బహుజనులందరూ కూడా అండగా ఉంటారు, నువ్వు ఎల్లు ఉప్పలగడ్డ మీద నీలి జెండా ఎగరై అని చెప్పి భరోసా ఇచ్చి నన్ను పంపించడం జరిగింది. అందుకు అందుకు సార్ చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా మన సోదరులందరూ కూడా ఈరోజు నా పక్కన నిలబడి ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మన బహుజనులకి ఒకటే చెప్పారు, అన్నా వీళ్ళంతా మన బహుజనులన్నా, అన్యం పుణ్యం తెలియని వ్యక్తులన్నా, ఎవరే చెప్తే అది నమ్ముతున్నారన్నా, బ్రతుకులు మారలేదన్నా, వెలుగురేఖలు నింపలేదన్నా, ఇళ్లలో ఒక్కసారి మీరు చెప్పండి అన్న, విద్యావంతుడన్నా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మిమ్మల్ని ఎందుకు పంపించాడు, మీ మాటల్లో చెప్పండి అన్న. అలా మారితే అయినా సరే మేము మా వృత్తులు వదిలిపెట్టుకుని మా కడుపు కట్టుకుని పార్టీ కోసం పనిచేసుకున్నందుకు ఒక ప్రతిఫలం అందుతుందన్న, మా కోసం ఏమీ వద్దన్నా. ఎందుకనంటే కనుక మా తోటి సోదర సోదరి మణులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు మారాలన్నా మీరు ఒక్కసారి మా గల్లీకి వచ్చి మీరు మాట్లాడాలన్నా, మీ వాయిస్ వినిపించాలన్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు నేను ఇంత మాట్లాడుతున్నాను అంటే కనుక మీరందరూ కూడా ఇంత శ్రద్ధగా వింటున్నారు అని అంటే కనుక దానికి కారణం ఏంటి? నేను చెప్పేది సొల్లైతే కనుక మీరు ఇళ్ళలోకి వెళ్ళి పని చేసుకుంటారు, టీవీ చూస్తారు, ఫోన్స్ నొక్కుకుంటారు. కానీ ఇది మన బంగారు భవిష్యత్తు. మన బ్రతుకులు మారాలి. మారాలంటే ఏం చేయాలి? మన బ్రతుకుల్ని మార్పించడానికి ఒక నాయకుడు కావాలి, దిశానిర్దేశం చేయాలి. అది అమ్ముడు పోని వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అయి ఉండాలి, బహుజనుల పట్ల ప్రేమ కలిగిన వ్యక్తి అయి ఉండాలి, బహుజన నీళ్లల్లో వెలుగు రేఖలు నింపగల దమ్ము ధైర్యం ఉన్న నాయకుడై ఉండాలి. అటువంటి నాయకత్వ లక్షణాలు కలిగిన వ్యక్తిని సుంకర్ నరేష్ని. ఈ సుంకర్ నరేష్ అంటే ఎవరు అని చెప్పి మీలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. దయచేసి మీరు గూగుల్లోకి వెళ్తారా, ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తారా, ఫేస్బుక్లోకి వెళ్తారా, మీకు తెలిసిన సాధనాలు ఎన్ని ఉంటే అందులోకి వెళ్ళండి, సుంకర్ నరేష్ అన్న పేరు కొట్టండి, నేనేంటో మీకు అర్థమవుతుంది. ఇంత గట్టిగా, ఇంత బలంగా, ఇంత దృఢంగా నేను మాట్లాడగలుగుతున్నానంటే ఒక్కసారి ఆలోచించండి నా శక్తి సామర్థ్యాలు ఏంటో. ఒక వ్యక్తిగా ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించాను. ఒక వ్యక్తిగా దళిత బంధు పథకము ఓన్లీ ఓట్ల కోసం స్టంట్గా చేశాడు దొర అని చెప్పి దళిత సోదరులందరికీ కూడా ఆ యొక్క పథకం అమలవ్వాలి అని చెప్పి హైకోర్టుకు వెళ్ళి ఆ పథకం ప్రతి ఒక్కళ్ళకి కూడా, ప్రతి గడప చెంతకి కూడా చేరేలాగా చేసింది ఈ సుంకర్ నరేష్. ఇంత ఈ వేదిక ద్వారా నేను చెప్తున్నానంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. అదేవిధంగా బీసీ బంధు అనే పథకం ప్రవేశపెట్టాడు. ప్రవేశపెట్టి దాంట్లో కొన్ని చిక్కుముళ్ళు పెట్టాడు. క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకురా, కుల సర్టిఫికేట్ తీసుకురా, అదేవిధంగా మీ యొక్క ఆదాయం యొక్క సర్టిఫికేట్ తీసుకురా అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీసులకి వెళ్తే ఆ అధికార పార్టీ చెప్పినోడికేమో తక్షణం సర్టిఫికేట్లు ఇస్తారు, మనకేమో ఆ వంక ఈ వంక చెప్పి ఇవాళ రేపు అని చెప్పి పథకం అయిపోయేదాకా తత్సారం చేస్తున్నారు. అర్థమవుతుందా మీకు ఏం జరుగుతుందో? ఈ చేత్తో పెడుతున్నా అంటున్నాడు, ఈ చేత్తో ఇంట్లో మనం వండుకున్నది కూడా గుంజేసుకుంటుండు. అది తెలుసుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఇది ఎలక్షన్ సీజన్. మీరు ఏదైనా సరే దీనికి సంబంధించి మీకు జరిగిన అన్యాయం, మీకు జరిగిన దగ గురించి ఏమాత్రం ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నా మీ అమూల్యమైన ఓటుని ఏనుగు గుర్తు మీద మాత్రమే వెయ్యాలి. ఏనుగు గుర్తు మన గుర్తు, ఏనుగు గుర్తు మన బహుజనుల గుర్తు, మన బహుజనుల కోసం వచ్చిన గుర్తు. దయచేసి మీ అందరికీ నేను ఒకటే మనం చేసుకుంటున్నాను, ఏనుగు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటును వేయండి. ఉప్పల గడ్డపై నీలి జెండా ఎగరేయండి. గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే కాలనీకి వస్తా, సోదరులందరూ ఉంటారు, నేను మీతో మాట్లాడతా. ఇన్ని రోజులు ఈ నాయకులు ఏదైతే కనుక చేయలేదో అది చేసి చూపించే శక్తి సామర్థ్యం నా దగ్గర ఉంది. 1 ఇయర్ లోపు, విత్ ఇన్ 1 ఇయర్ లోపు నేను చెప్పిన అన్నింటినీ కూడా ఇంప్లిమెంటేషన్ చేపించి మీకు చూపించే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.